ప్రభుత్వం అమలు చేయనున్న సంక్షేమ పథకాలకు అర్హుల ఎంపిక కోసం రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ, వార్డు సభలు ప్రారంభమయ్యాయి. రైతుభరోసా, ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇళ్లు, కొత్త రేషన్ కార్డులకు తుది అర్హులను ఎంపిక చేసేందుకు ప్రభుత్వం సభలు నిర్వహిస్తుండగా కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల కోసం ఆశావహులు పెద్ద ఎత్తున పోటెత్తారు. అధికారులు ప్రకటించిన జాబితాలో అర్హుల పేర్లు రాలేదంటూ అనేక చోట్ల గ్రామ సభల్లో వాగ్వాదాలు జరిగాయి. అర్హులెవరూ ఆందోళన చెందొద్దని అధికారులు సర్ది చెప్పారు. ఇది నిరంతర ప్రక్రియ అని ఈ నెల ఇరవై నాలుగు వరకు జరగనున్న సభలలో మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని సూచించారు.
ప్రభుత్వం జనవరి ఇరవై ఆరు నుంచి అమలు చేయనున్న నాలుగు ప్రతిష్టాత్మక పథకాలకు లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ కొనసాగుతోంది. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇళ్ల పథకాలకు ఈ నెల ఇరవై నాలుగు వరకు గ్రామ, పట్టణాల్లో వార్డు సభలు నిర్వహిస్తూ అర్హులను గుర్తించనున్నారు. ఆదిలాబాద్లో జరిగిన సభలో రేషన్ కార్డు జాబితాలో తమ పేర్లు లేవని పలువురు ఆందోళనకు దిగారు. దీంతో అధికారులు మరోమారు దరఖాస్తులు తీసుకున్నారు. బెల్లంపల్లి మున్సిపాలిటీలో గందరగోళం నెలకొంది. నిజామాబాద్ జిల్లా ఆంధ్రానగర్లోని గ్రామ సభలో పాల్గొన్న ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి పేదలను ఎంపిక చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. బిక్నూరు మండలంలోని పలు గ్రామాల్లో సభలను కలెక్టర్ పరిశీలించారు. లబ్ధిదారుల జాబితాపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ డొంకేశ్వర్ మండలం గాదేపల్లిలో సభను బహిష్కరించారు. సంగారెడ్డి జిల్లా, మెదక్ జిల్లాలో ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డుల కోసం ఆశావహులు ఎక్కువగా తరలివచ్చారు. శివాయిపల్లి గ్రామ సభలో పాల్గొన్న కలెక్టర్ అర్హులందరికీ రేషన్ కార్డులు అందేలా కృషి చేస్తానని తెలిపారు. ప్రజాపాలన బ్యానర్లో ఎమ్మెల్యే సునీత, ఎంపీ రఘునందన్ ఫోటోలు లేవంటూ విపక్ష పార్టీల నాయకులు నర్సాపూర్ మండలం తుల్జారంపేట తండాలో అధికారులతో వాగ్వాదానికి దిగారు. సిద్దిపేట జిల్లా వెంకటాపూర్, మెదక్ జిల్లా చిలప్చెడ్ మండలం అజమర్రి గ్రామ సభలో గందరగోళం జరిగింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా గ్రామ సభలో కొత్తగా పెళ్లైన జంటలే ఎక్కువగా కనిపించాయి. కరీంనగర్ మున్సిపాలిటీ పరిధిలోని రేకుర్తిలో ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. జగిత్యాలలో ఆరు వార్డులకు గాను మూడింటిలో సభలు జరిపారు. పెద్దపల్లి జిల్లా బొంపల్లి, సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ప్రజాపాలన వార్డు సభలు రసాభాసగా మారాయి. వరంగల్ జిల్లా పరకాల డివిజన్ తహరాపూర్ సభలో పాల్గొన్న ఎమ్మెల్యే గండ్ర పేర్లు రాని వారు మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. నర్సంపేట నియోజకవర్గ పరిధిలో సభలు ప్రారంభించిన ఎమ్మెల్యే దొంతి ఎన్నికల హామీలలో నాలుగింటిని అమలు చేయనున్నట్లు వివరించారు. నల్లబెల్లి మండలంలో రేలకుంట, ఆసరవెల్లి గ్రామాలలో సభల తీరును కలెక్టర్ పరిశీలించారు. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం రాఘవాపూర్లో లబ్ధిదారులు ఆందోళనకు దిగడంతో అధికారులు సర్ది చెప్పారు. ఖమ్మం జిల్లాలోనూ పలుచోట్ల వాగ్వాదాలు జరిగాయి.
యాదాద్రి భువనగిరి జిల్లా అమ్మబోలులో జాబితా తప్పుల తడకగా ఉందని గ్రామస్తులు ప్రశ్నించడంతో తూతూ మంత్రంగా సభ ముగించారు. ఆలేరు మండలంలో సభలను ప్రారంభించిన ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య అర్హులందరికీ న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. బీబీనగర్ మండలం రాయరావుపేటలో బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య వాగ్వాదం చోటు చేసుకోగా పోలీసులు సద్దుమణిగేలా చేశారు. ఊరికి రోడ్డు, డ్రైనేజీ వంటి మౌలిక వసతులు సైతం లేవంటూ నకిరేకల్ మండలం మోదినిగూడెం గ్రామస్తులు సభను బహిష్కరించారు. పాలమూరు జిల్లాలో గ్రామ సభల్లో ఇందిరమ్మ ఇళ్ల కోసం జనాలు బారులు తీరారు. రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న వారు, సాగు యోగ్యమైన భూములున్న రైతులు వివరాలు ప్రదర్శించారు. నారాయణపేటలో ఐదు, ఏడవ వార్డులలో నిర్వహించిన సభలలో ఎమ్మెల్యే చిట్టెం పర్ణికారెడ్డి, కలెక్టర్ సిక్తా పట్నాయక్ పాల్గొన్నారు. బాలానగర్ మండలం పెద్దాయిపల్లిలో నిర్వహించిన గ్రామ సభకు ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి, దేవరకద్ర మండలంలోని సభలకు జిల్లా కలెక్టర్ విజయేంద్ర హాజరయ్యారు. జీహెచ్ఎంసీ పరిధిలోనూ నాలుగు పథకాల సంక్షేమ పథకాల అర్హుల ఎంపిక కోసం వార్డు సభలు నిర్వహించారు. మేడ్చల్, దుండిగల్ పరిధిలో దరఖాస్తులు స్వీకరించారు. కొంపల్లి మున్సిపాలిటీలో కావాల్సిన పత్రాలపై అవగాహన కల్పించాలని అధికారులపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో సభకు హాజరైన ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అధికారులను ప్రశ్నించి సంక్షేమ పథకాలు పొందాలని ప్రజలకు సూచించారు.
మీరందరూ మా ప్రభుత్వాన్ని తీసుకొచ్చిండ్రు, మన ప్రభుత్వాన్ని తెచ్చుకుండ్రు. కాబట్టి మేమేం చెప్పినామో అవి అమలు చేయకుండా మేము ఓట్లు కూడా అడగం మిమ్మల్ని. మేము చెప్పిన ప్రతి పని చేసి మీ దగ్గర వస్తాం. మాకు రాలేదు రాలేదు అని మీ అంతలో మీరు అనుకుంటే అది లాభం లేదు. మీరందరూ కూడా రాలేదు అంటే ప్రభుత్వం చెప్తుంది ఎందుకు ఇస్తలేరు మీరు అని వచ్చి అడగండి మీరు. కానీ మీరు అడగకపోతే మాకు కూడా తెలియదు. కాబట్టి మీరు దయచేసి అందరూ అర్థం చేసుకోండి. చేసుకొని అందరూ కూడా ఈ పథకాలు మీకు వచ్చేటట్టుగా చూసుకోండి. పదేళ్ళల్లో మీకు ఒక్క రేషన్ కార్డు రాలే, ఒక పింఛన్ రాలే, ఒక ఇల్లు రాలే. అందుకే మేము మీకు ఇయ్యాలనే వచ్చినాము. మీరు దాన్ని ఉపయోగించుకోకపోతే అది మీ వల్ల నష్టం జరుగుతుంది. కానీ ప్రభుత్వం ఇయ్యాలని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ఇచ్చి తీరుదాము, ఎన్ని అప్పులున్నా సరే కట్టుకుంటైనా సరే పేదోళ్ళకి ఇచ్చిన మాట తప్పొద్దని ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం.